అందరికీ నమస్తే అండి. సో ప్రశాంత్ కిషోర్ అందరికీ తెలిసినటువంటి పేరే. ఎందుకంటే రాజకీయ నాయకులకి సెఫాలజిస్ట్గా ఉండి రాజకీయ నాయకుల సలహాలతో ఆయన కూడా కొన్ని సలహాలు చెప్పడం, సో ఆయన ఆ పార్టీలు కనుక నెగ్గితే ఆ పార్టీలు నా వాళ్ళే గెలిచాయని చెప్పేసి ఆయన చెప్పడం అనేక సార్లు మనం చూసాం. సో అలాగే ఏంటంటే తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని నేనే గెలిపించానని చెప్పడం, సో రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారిని ప్రధాని చేయడానికి పాత్ర నేనే పోషించానని pk గారు చెప్పడం జరిగింది. సో అలాగే రెండు వేల పంతొమ్మిదికి జగన్మోహన్ రెడ్డి గారికి సెఫాలజిస్ట్గా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి నేనే చేశానని చెప్పేసి pk గారు చెప్పడం జరిగింది అనేక సార్లు. సో ఆయన బీహార్ అసెంబ్లీ ఎలక్షన్లో దాదాపుగా రెండు వందల నలభై మూడు సీట్లకు గాను ఒక్క సీటు కూడా మరి ఆయన గెలవలేదంటే మరి నిజంగా ఏంటంటే ఆయన ఆయన వల్లే మరి గతంలో ఈ పార్టీలు గెలిచాయో లేదో మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఎందుకంటే ఆయన సింగిల్గా ఒక్క సీటు కూడా గెలవలేదు. దాదాపుగా ఆయనకు వచ్చిన ఓట్లు కూడా పది లక్షలకి ఇంకా తక్కువే అని చెప్పేసి బీహార్ న్యూస్ అయితే చెప్తూ ఉంది. సో ఏంటంటే రాజకీయ నాయకుడిగా ఉండడం వేరు, రాజకీయ నాయకుడికి సలహాలు ఇస్తూ డబ్బులు తీసుకొని లక్షల లక్షలు కొన్ని వ్యూహాలు వాళ్ళకి వాళ్ళ టీం ద్వారాగా సోషల్ మీడియాలో వర్క్స్ గురించి చెప్పడం వేరు. రాజకీయ నాయకుడు ఆలోచించే విధానానికి సెఫాలజిస్ట్ ఆలోచించే విధానానికి చాలా తేడా ఉంటుందని చెప్పేసి మన pk గారు నిరూపించినట్టుగా కనబడతా ఉంది. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ గారు అక్కడ బీహార్లో నుంచుంటే ఆయన అభ్యర్థులు కానివ్వండి, ఆయనకు కానివ్వండి, కేవలం ఒక్క సీటు కూడా రెండు వందల నలభై మూడు స్థానాలకి ఒక్క సీటు కూడా మరి బీహార్లో ఆయన గెలవలేదంటే మరి పైగా సొంత రాష్ట్రంలో మరి ఆయనకి ఏ విధమైనటువంటి పట్టుందో మనం అర్థం చేసుకోవచ్చు. సో మన రాష్ట్రంలోనో లేకపోతే తెలంగాణలోనో లేకపోతే ఎక్కడైనా సరే ఆయన వచ్చేసి ఆయన టీంతో వర్క్ చేసేసి ఆ పార్టీని నెగ్గిన వెంటనే ఈ పార్టీ మా వల్లే గెలిచిందని చెప్పేసి ఆయన అనేక సార్లు చెప్పడం జరిగింది. సో షర్మిల గారికి కూడా మీరు కాంగ్రెస్లోకి వెళ్ళండి, అక్కడి నుంచి పోటీ చేయండి అని చెప్పేసి సలహాలు ఇవ్వడం కూడా ఈయనే జరిగింది. సో మరి షర్మిల గారు ఏ విధంగా పులివెందుల ఎలక్షన్లో దెబ్బతిన్నారు, అందరికీ తెలుసు. ఆవిడకి కొన్ని ఓట్లు మాత్రమే పడడం జరిగింది. ఆయన ఆయన వ్యూహాలు ఏదో రాష్ట్రంలో ఫలించేస్తాయని చెప్పేసి మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఆయన సొంత రాష్ట్రం బీహార్లోనే ఆయనకి డిపాజిట్లు కూడా రాలేదంటే మరి ఆయన వ్యూహాలు, ఆయన సెపాలజిస్టు ఎలా ఉంటాయో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు.